క్యాలెండర్ కనవండి, క్యాలెండర్ కనవండి, క్యాలెండర్ కనవండి.
అనుబంధంగా అన్నయ్య
జై కుర్మా, జై కుర్మా, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత, మా వాటా, మా వాటా, మేమెంత మందిమో, మేమెంత మందిమో.
జై కుర్మా, జై కుర్మా. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మాకెంత మాకు కావాలి, మాకెంత కావాలి, మాకెంత కావాలి.
జై కుర్మా, జై కుర్మా.
జై కుర్మా, జై కుర్మా. జై బోలో వీరప్ప స్వామికి, జై బోలో మంగళమాకి, జై బోలో వీరప్ప స్వామికి, జై కుర్మా,
చేతులు చేతులు లావటరు.
జై కుర్మా.
కుర్మల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ గడ్డపైన విద్యావంతులైన యువకులు అందరికీ కూడా ఈ యొక్క కులగణనలో మా యొక్క వాటా ఎంతో తేల్చాలని చెప్పేసి సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్న సందర్భంగా lawyers forum for social justice రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా, అదేవిధంగా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షునిగా, హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నటువంటి హైకోర్టు న్యాయవాదిగా ఈ యొక్క సమావేశానికి రావడం అనేది చాలా సంతోషకరం. ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది విద్యావంతులు, యువకులు, మేధావులంతా కూడా ముఖ్యంగా ఒక జాగ్రత్త ఏర్పడినటువంటి కమలాకర్ గారు కావచ్చు, శ్రీశైలం గారు కావచ్చు, గురువయ్య గారు కావచ్చు, పాండు కావచ్చు, పర్వతాలు కావచ్చు, అదేవిధంగా న్యాయవాదిగా పనిచేస్తూ ఎమ్మెల్సీ పనిచేసినటువంటి రవీంద్రన్న కావచ్చు, బింగి స్వామన్న కావచ్చు, అదేవిధంగా వివిధ మహేందర్ అన్న కావచ్చు, వివిధ ప్రాంతాల నుంచి వివిధ జిల్లాల నుంచి అనేక మంది తరలి రావడం జరిగింది. కాబట్టి ఏంటంటే దూరం ఉండడం వల్ల చాలా మంది వెళ్ళిపోయారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒక్కొక్కరు ఒక వెయ్యి మందితో సమానం. కాబట్టి ఇది ఒక ఉద్యమం గ్రామ గ్రామాన ఉద్యమించక ముందే ఈ యొక్క ప్రభుత్వం మేలుకొని మా యొక్క కుర్మల్ని గుర్తించి మా యొక్క వాటా ఎంతనో తేల్చాలని చెప్పేసి కోరుకుంటూ మీ మిత్రుడు నర్రిస్వామి కుర్మ. జై జై కుర్మా.